నమస్కారం అండి, welcome to RR properties. ఇప్పుడు మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ చాలామంది మనకు ఫ్లాట్స్ అనేది రీసేల్ ఫ్లాట్స్ అడిగారు. ఇది మనకి 1800 SFT above ఉన్న స్క్వేర్ ఫీటు, చాలా బాగుంటుంది ఫ్లాటు. చూడవచ్చు, ఇది లిఫ్ట్. మీకు ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకి ఫ్లాట్ వచ్చేసి ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ ఇదండి. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. ఇది సిట్టింగ్ ఏరియా అండి. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇది టీవీ యూనిట్. కాతే ఇల్లు ఎంటీగా ఉంచుకున్నారు. చూడవచ్చు, ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఈ ఏరియాలో మనకి ఈ ఏజ్ ఆఫ్ ప్రాపర్టీలో ఎంత నీట్గా మెయింటెనెన్స్ అనేది తక్కువ. చూడవచ్చు, ఇది మనకు first bedroom. Cupboards, full cupboards కూడా మీకు ఫుల్గా ఇచ్చారు. మీకు అక్కడ విండో అనేది లొకేట్ అయి ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్, ఈ బెడ్రూమ్ సంబంధించింది. చూడవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి చూడవచ్చు, ఇది లివింగ్ ఏరియా. ఇది లివింగ్ ప్లస్ అది బాల్కనీ అండి. చూడండి, మీకు అటు సైడ్ అనేది డైనింగ్, అటు సైడ్ బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడవచ్చు. కబోర్డ్స్ అనేది చాలా స్టోరేజ్ అనేది చాలా బాగా ఇచ్చారు. అంటే మీకు స్టోరేజ్కి ఇబ్బంది లేదు. మీకు అటు సైడ్ విండో. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించి బాత్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది. ఓకే, చూడవచ్చు. మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇక్కడ ఇచ్చారు. చూడండి, ఇది వాష్ ఏరియా. మీకు ఇక్కడ గ్రిల్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ డైనింగ్ అనేది ఇక్కడ మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కిచెను. చూడండి, కిచెన్ ఇది. ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు, ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 3 BHK flat అండి. ఓకే, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది.
ఇది వచ్చేసి మనకి బాల్కనీ చూడొచ్చు. ఇది బాల్కనీ. ఇక అన్నీ అక్కడ బాల్కనీలో మొక్కలే ఉన్నాయి. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో ఇచ్చారు, ఇటు సైడ్ కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ ఈ బెడ్రూమ్ సంబంధించిన కబోర్డ్స్ అండి. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ మొత్తం మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. చూడొచ్చు. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకి బాత్రూమ్ ఇక్కడే ఇచ్చారు. కబోర్డ్స్ ఇక్కడ ఇచ్చి చూడండి, ఈ కబోర్డ్స్, డ్రెస్సింగ్ మిర్రరు, అలాగే బాత్రూమ్కి మనకి ఓపెన్గా కనపడకుండా ఇలా డోర్ అనేది ఇచ్చారు. ఇది బాత్రూమ్, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. దీంట్లో చూడొచ్చు, టబ్ సిస్టమ్ ఇచ్చారు. ఓకే, ఇటు సిట్టింగ్ ఇచ్చారు. ఇది అండి మనకు డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends. Me A requirement ఉన్నా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి.